అందరికీ నమస్కారం. నిన్న కాక మొన్న అంటే నాలుగో తారీఖున వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కార్యక్రమం జరిగింది. అదే రోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి కార్యక్రమం కూడా. అల్లూరి సీతారామరాజు గారు ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, భారతదేశం గర్వించదగ్గ గొప్ప వ్యక్తి. అతను మన ఆంధ్రుడవుతూ మనం అంతా చేసుకున్న పూర్వజన్మ సుకృతం కింద భావించాలి. ఆయనకి ప్రతి వ్యక్తి కూడా నివాళులు అర్పిస్తాడో అర్పించాలి, అది వేరే విషయం. ఇక రంగా గారికి నివాళులు అర్పించడానికి ఊరు వాడలో ఉన్న చిన్న చిన్న స్థాయి కాపు నాయకులు, కార్యకర్తలు, అట్లాగే జనసేన నాయకులు, కార్యకర్తలు వీళ్ళంతా కూడా నివాళులు అర్పించారు. కొన్ని చోట్ల అనుసంతర్పణ చేశారు, కొన్ని చోట్ల విగ్రహావిష్కరణ చేశారు, ఆ విగ్రహాల పూలమాలలు వేశారు. ఆయన వర్ధంతికి జయంతికి ప్రతి సంవత్సరం చేసేదే. ఎందుకంటే కొన్ని వందల గ్రామాల్లో, కొన్ని వేల గ్రామాల్లో రంగా గారి విగ్రహాలు ఉన్నాయి. ఎందుకు ఆయన విగ్రహాలు ఉన్నాయంటే ఆయన ఒక సామాన్యమైన వ్యక్తి, పెద్ద నాయకుడు కాదు. ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయి వరకునే ఎదిగాడు. ఎదిగేటప్పుడు అనుకోని సంఘటనలు ఆయన చంపేశారు. ఆయన కింద నుంచి అతి సామాన్య మానవుడుగా ఎదుగుతూ ప్రారంభించి ఆ రోజుల్లో కాపుల్లో చాలామంది నాయకులు ఉన్నా వాళ్ళంతా కూడా ఒక రైతువారీ పద్ధతిలో సాఫ్ట్ కార్నర్తో వెళ్ళిపోయే వ్యక్తులు. కానీ ఈయన ఒక డైనమిక్ హీరో, ఒక డైనమిక్ డైనమైట్ లాంటి మనిషి. ఈయన కింద నుంచి కూడా పోరాటాలు చేసి బడుగు బలహీన వర్గాల వారికి, కాపుల్లో పేదలకి అండగా ఉంటూ ఈయన ఎదిగిన వ్యక్తి. ఆ ఎదుగుదలలో కాపులంతా ఏం భావించారంటే, మనలో ఒకడు ఎదుగుతున్నాడు, భవిష్యత్తులో మనకు ఆశాకిరణం అవుతాడు, ఇతను మనకు నాయకుడు అవుతాడు అని అతనిలో ఒక మంచి నాయకుడిని, అతనిలో ఒక ఉన్నత స్థానానికి వెళ్ళే ఒక కాపు నాయకుడిని చూసుకునే సందర్భంలో అతని ఎదుగుదలను వార్తలాగా కొన్ని కమ్యూనిటీల వాళ్ళు ఆయన చంపేశారు. కాకపోతే ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి వస్తే కూటమికి సంబంధించి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కనీసం రంగా గారికి నివాళులు అర్పించలేదు. వాళ్ళు ఎందుకు అర్పించాలి, వాళ్ళకి కూటమికి రంగా గారికి సంబంధం ఏంటని చెప్పి మీరు అడగొచ్చు. కాకపోతే కూటమికి రంగా గారికి కానీ కూటమిలో రంగారా రంగా గారి పాత్ర గురించి కానీ మనం మాట్లాడుకోవాల్సి వస్తే, యాక్చువల్గా ప్రథమ తరంలో అత్యున్నత స్థానానికి వెళ్ళటానికి ఆస్కారం ఉండి అవకాశం లభించి ఆ దారిలో ప్రయాణం చేస్తున్న వ్యక్తి వంగవీటి రంగా గారు. కాకపోతే ఆయన చనిపోవడం అనేది కాపులు జీర్ణించుకోలేదు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. ఎందుకంటే ఆ రోజు ఆయన చనిపోయినప్పుడు ఇంత సోషల్ మీడియా కానీ ఏమీ లేవు, ల్యాండ్ లైన్లు కూడా చాలా తక్కువ ఉన్న రోజుల్లోనే క్షణాల్లో అది ఒక ఆంధ్రప్రదేశ్ అంతా వ్యాపించి ఆంధ్రప్రదేశ్లో అల్లర్లు జరిగినాయి, ఆస్తుల ధ్వంసం ఇవన్నీ జరిగినాయి. కానీ అప్పటి నుంచి కాపుల్లో, ప్రత్యేకించి కాపుల్లో మనకు ఒక నాయకుడిని చంపేశారు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న కెరటాన్ని కాపులో గొప్ప నాయకుడిగా ఎదిగి ఉన్నత స్థానానికి వెళ్ళి కాపులు వెళ్తాడని చెప్పి కాపులు ఆశపడి ఆశించి ఊహించి తప్పించిన వ్యక్తిని చంపేశారు అనేది ఒక బాధ గుండెల్లో గూడు కట్టుకుపోయి ఉంది.
అది బయటికి వెళ్తానికి లేదు. మళ్ళీ అటువంటి నాయకుడు ఎవడొస్తాడో ఎవడొస్తాడని ఎదురు చూస్తున్న టైంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం అని చెప్పి ఎదురుకొచ్చారు. కానీ ఆయన అసమర్థతో లేకపోతే ఆయన ఈ సహనం లేకపోవటము ఆయన పార్టీని మాత్రం వెంటనే తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపేశాడు. ఆయన ఓడిపోయిన వెంటనే కలపకుండా ఆయన ఆ పార్టీని రన్ చేస్తుంటే ఆయన ఈ పార్టీకే ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడు అని చెప్పి చాలామంది భావిస్తున్నారు. అది మాత్రం యథార్థం. ఆయన తర్వాత జ జనసేన అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తయారయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ప్రారంభంలోనే చెప్పాడు ఆయన, నేను తక్షణం రాజకీయాల్లోకి వచ్చి అధికారంలోకి రావాలని నా ప్రయత్నం కాదు, నేను ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు రాజకీయం చేస్తాను, ఈ రాజకీయాల్లో ఎదుగుతాను, మీకు అండగా ఉంటాను అని చెప్పి ఆయన భావజాలం, ఆయన ఉద్దేశాలు, ఆయన సిద్ధాంతాలు అన్నీ వేరే విధంగా ఉంటాయి. సరే, ఆ సిద్ధాంతాలతోనే ఆయన ప్రజలను మెప్పించుకుంటూ ఒప్పించుకుంటూ వచ్చి రెండు వేల పద్నాలుగులో ఆయన బీజేపీకి తెలుగుదేశానికి సపోర్ట్ చేశాడు. అప్పుడు బీజేపీ తెలుగుదేశం ఒక్క శాతం ఓట్లతో గట్టెక్కిందంటే అది ఆయన దయే. కానీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి వీళ్ళ యొక్క వీళ్ళ పార్టీలో విభేదాలు వచ్చినాయి. ప్రశ్నించి నేను అన్ని దగ్గర నుంచి చేయించాన్న వ్యక్తి ఈయనేమీ చేయించలేని పరిస్థితిలో ఈయన బయటకు వచ్చేసి ఈయన ఇండి ఇండివిజువల్గా ఈయన పోటీ చేశాడు, ఈ పార్టీకి ఆ పార్టీ పోటీ చేసింది. ఆ పరిస్థితుల్లో మూడు పార్టీలు కూడా దారుణంగా విఫలమైనాయి. రాజశేఖర రెడ్డి పేరు మీద వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు యాభై ఒక్క శాతం ఓట్లతో అక్కడ విజయం సాధించారు. కాకపోతే తదుపరి కాలక్రమంలో జనసేన పార్టీ వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకుంది. మళ్ళీ పొత్తు పెట్టుకుని ఆ కాలక్రమంలో జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే సిద్ధాంతం పెట్టుకున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోని జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి, వైఎస్ఆర్సీపీ పార్టీని గద్దె దించాలి అని సింగిల్ ఏజెండాతో ఆయన ప్రయాణం ప్రారంభించి తర్వాత ఏంటంటే ప్రతిపక్షాల ఓట్లు చేరకూడదు, ప్రతిపక్షాల ఓట్లు చేరకూడదు, ఐకమత్యంతో ఉండాలి అనే నినాదం పెట్టుకుని ఈయన బీజేపీతో పొత్తులో కంటిన్యూ అవుతూనే ఎప్పుడైతే ఈ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో అప్పుడు వెంటనే జే సెంట్రల్ జైలుకి వెళ్ళి ఆయన కలిసి బయటకు వచ్చి వెంటనే నేను తెలుగుదేశంతో పొత్తు ఉంటుంది, తెలుగుదేశంతో కలిపి ప్రయాణం ప్రారంభిస్తా అని చెప్పి అన్నాడు. తర్వాత బీజేపీని కూడా ఒప్పించాడు, వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు, గడ్డ పట్టుకున్నాడు, చేతులు పట్టుకున్నాడు, బతిమలాడాడు, బామాలాడు. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి పుణ్యమా అంటూ కూటమి ఏర్పడింది. ఈ బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీలు కూటమి ఏర్పడింది. ఆ పార్టీలు కూడా వాళ్ళ సీట్ల సర్దుబాటు కూడా సక్రమంగా జరిగింది. చాలా వరకు పవన్ కళ్యాణ్ గారే తగ్గాడు. ఆయనకి ఇచ్చిన సీట్లో కూడా కొన్ని బీజేపీకి త్యాగం కూడా చేశాడు. సరే, ఏవైతే ఏమైంది, వాళ్ళ ఓట్లు చేరకూడదన్నారు, చేరనివ్వకుండా వాళ్ళు గట్టి ప్రయత్నం చేశారు. కూటమిగా ఏర్పడటంలో చిర పవన్ కళ్యాణ్ పాత్ర ఉంది. అదేవిధంగా కూటమి విజయం సాధించడంలో కూడా వీళ్ళు మూడు పార్టీలు ఐకమత్యంగా చేసినాయో లేకపోతే ఈవీఎంల ద్వారా గెలిచారో మొత్తానికైతే అఖండ విజయం, అత్యద్భుతమైన విజయం సాధించారు.
కానీ ఈ విజయంలో రంగా గారి పాత్ర ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎట్లాగంటే ఆ రోజు నుంచి తొలితరం అవకాశం అందిపుచ్చుకునే అవకాశం అందిపుచ్చుకునే ప్రయత్నంలో ఉన్న అవకాశం అందిపుచ్చుకునే టైంలో చని చంపివేయబడ్డ వంగవీటి రంగా గారి మీద ఉన్న సానుభూతి, వంగవీటి రంగా గారి మీద ఉన్న ప్రేమ, అభిమానం, అనురాగం ఇవన్నీ కూడా బడుగు బలహీన వర్గ ప్రజల్లో కొంతమందికి, కాపుల్లో ఎక్కువ మందికి మనసులో ఉండిపోయింది. అది బయటికి రావాలి మార్గం లేక ఎంతకాలం ఆగింది. ఎప్పుడైతే ఈ కూటమి ఏర్పడింది, వీళ్ళకి గెలిచే అవకాశం ఉంది, పవన్ కళ్యాణ్ గారు కాపులంతా కూడా పెద్ద మనిషి పాత్ర వహించండి, మీరంతా నాకు సపోర్ట్ చేయండి, నేను మిమ్మల్ని ఓట్లు అడగట్లేదు, ప్రాధేయపడుతున్నాను, మిమ్మల్ని యాచిస్తున్నాను, ఆశిస్తున్నాను అని చెప్పి పొలైట్గా రిక్వెస్టింగ్ నేచర్లోకి కొంత తగ్గి ఈయన ఓట్లు అడుగుతూ ఇవన్నీ చూసి కాపులో ఏదో జరుగుతుంది అని, కాకపోతే ఏమైనా వచ్చిందంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మనం గెలవలేమనే భావన, ఇంకెప్పుడు మనకు అవకాశం రాదనే భావన కాపుల్లో ఒక సెంటిమెంట్గా ఏర్పడి కాపులంతా కూడా కాపు జాతిలో నైంటీ పర్సెంట్ జనసేనకు చేశారు. ఆ జనసేనకు చేస్తాం అనేది ఏ విధంగా చేశారా అంటే, మనం జనసేనకి చేసి ఊరుకుంటే దీనివల్ల పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు కాబట్టి కూటమికి చేయాలి, బీజేపీకి తెలుగుదేశానికి కూడా భుజాన పెట్టుకుని మోయాలనే ఉద్దేశంతో మూడు పార్టీల్ని కలిపి చేశారు. అంటే ఆ రోజు రంగా గారిని చంపేసిన దానికి గూడు కట్టుకుపోయి ఉన్న ఆయన మీద, రంగా గారి మీద ఉన్న ప్రేమ, అభిమానం, దాని మీద చంపేసినందుకు ఉన్న ప్రతీకారం తీర్చుకోవాలి అని ఇవన్నీ కలగలిపి గుండెల్లో గడ్డగట్టుకుపోయి ఉన్నది లావాలాగా ఒక్కసారి బ్లో అవుట్ లాగా బయటకు వచ్చి అది ఓట్ల రూపంలో ఈ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చింది. అంటే దీనికి పరోక్షంగా రంగా గారి సహకారం ఎంతైనా ఉంది. ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నాడు, అది వేరే విషయం. పరోక్షంగా రంగా గారి సహకారం కూడా ఉంది. అటువంటి రంగా గారికి ఆయన చనిపోయిన సందర్భంలో కనీసం ఒక ఫోటో పెట్టి, ఒక దండేసి, నాలుగు పూలు పెట్టి ఆయనకి నివాళులర్పించడానికి కూడా మనస్కరించలేదు ఈ చంద్రబాబు నాయుడికి, ఈ పవన్ కళ్యాణ్కి. చంద్రబాబు నాయుడు అంటే దానికి కారణాలు వేరే వేరే రకరకాల రీజన్స్ ఉన్నాయి. రంగా గారిని చంపేస్తంలోనే ఈ చంద్రబాబు నాయుడు పాత్ర ఉందని చెప్పి కూడా అనుకుంటారు. కాకపోతే ఏంటంటే ఈ సందర్భంలో ఒక విషయం బయటకు వస్తుంది. ఏంటంటే డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారి పేరు కానీ ఫోటో కానీ వేయకుండా రామోజీరావు గారి పేరు మీద ప్రజల డబ్బుతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్మరణ సభకి పవన్ కళ్యాణ్ గారు హోందాగా హాజరయ్యాడు, మంచి ఉపన్యాసం ఇచ్చాడు, అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు. రామోజీరావు గారితో అతనుకున్న అనుబంధం, ఆయనకున్న ఆప్యాయత, అనురాగాలు అన్నింటి గురించి వర్ణించి వర్ణించి చెప్పి వచ్చిన వ్యక్తి తన తోటి కులస్తుడు, తన సాటి కులస్తుడు, తన జనసేనలోనే తనకంటే ఎక్కువగా ప్రేమించే వ్యక్తి వంగవీటి రంగా అనే విషయం ఆయనకి తెలీదా? కాపుల్లో ఎక్కువ మంది నీకంటే కూడా వంగవీటి మోహన్ రంగానే ఎక్కువ ప్రేమిస్తారు.
కాపుల్లో ఉన్నవాళ్ళు వయసు తారతమ్యం లేకుండా ఇప్పుడున్న చిన్నపిల్లలు రంగా గారు చనిపోయిన తర్వాత చాలా కాలానికి పుట్టిన పిల్లలకి తెలియకపోవచ్చేమో కానీ పెద్దవారు యుక్త వయసులో ఉన్నవారు చాలా మంది వంగవీటి రంగాయే ప్రథమ తరం నాయకుడు, ఆయన తర్వాతే పవన్ కళ్యాణ్కి అంత గ్లామర్. రంగాకి ఆ రోజు సినిమా గ్లామర్ లేదు, అతను పెద్ద డైనమిక్ పర్సనాలిటీ కాదు, పెద్ద అందగాడు కాదు, కానీ స్వయం కృషితో అతని చేతల ద్వారా అతని చేష్టల ద్వారా నాయకుడు అనిపించుకున్న వ్యక్తి వంగవీటి రంగా. ఇతను మెగా ఫ్యామిలీ చిరంజీవి తమ్ముడుగా వచ్చాడు. సినిమాల ద్వారా, సినిమా నటులు నటుడుగా మంచి మంచి క్యారెక్టర్ల ద్వారా ఆ క్యారెక్టర్ యొక్క ప్రభావం కూడా ఇతరులు చూసుకుంటూ ఇతను హీరోలాగా ఎదిగాడు. కానీ రంగాకు ఉన్నంత గ్లామర్ ఇతనికి లేదు. సినీ గ్లామర్ ఉండొచ్చు కానీ ఇతని కంటే ఎక్కువ జనం ఆ రోజుల్లోనే రంగా గారి మీటింగ్లకు వచ్చేవారు. కాబట్టి అటువంటి వ్యక్తికి నివాళులు అర్పిస్తే రంగా గారు ఎక్కడ పెద్దోడైపోతాడా అని భావించక్కర్లేదు. ఆయన చనిపోయాడు, ఆయన ఎప్పుడో పెద్దోడు అయిపోయాడు, ఎప్పుడో యుగ పురుషుడు అయిపోయాడు, అప్పుడు అతను ఎప్పుడో మహానుభావుడు అయిపోయాడు. అటువంటి వ్యక్తిని కాపు జాతిలో ఇప్పుడు మనం ఏదో పెద్దోడు చేస్తాం కాదు, ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకి నివాళులు అర్పించి ఆయన గురించి నాలుగు మంచి మాటలు చెప్పి ఆయన గొప్పోడంటే మనల్ని గొప్పోడు కింద ప్రజలు భావింటారు అంతే తప్ప అతను చనిపోయిన రంగా గారు గొప్పోడు అయిపోయేది ఏమీ లేదు ఇప్పుడు మనం నివాళులు అర్పించినంత మాత్రాన. ఎందుకంటే మన ఉదారత్వం వేరే వాళ్ళ మీద చూపించేది. ఇప్పుడు రామోజీరావు గారి సంస్మరణ సభకు అప్పుడు పేపర్లో పేరు వేయకపోయినా ఫోటో వేయకపోయినా హాజరైన వ్యక్తి, అదేవిధంగా పెన్షన్ల పంపిణీ అప్పుడు కూడా పేపర్లో పబ్లిసిటీ చేసుకున్న చంద్రబాబు నాయుడిని ఏమి పన్ను మాట్లాడకుండా ఈయన పేరు పేపర్లో వేయలేదు, ఫోటో కూడా వేయలేదు. చంద్రబాబు నాయుడు గారి ఐదు ఫోటోలు వేసుకున్నాడు. ఆ సందర్భంలో కూడా పాంప్లెట్లు పంచిపెట్టిన దాంట్లో కూడా ఈయన ఫోటో వేయలేదు. అట్లాగే ఢిల్లీ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సమస్త విషయాల మీద చర్చించి అందరి మంత్రుల్ని కలిసే టైంలో కూడా ఈయన తీసుకెళ్ళకపోయినా లేకపోతే ఈయన వెళ్ళకపోయినా అది ప్రజల మీద పట్టించుకోలేదు. కానీ లోపల లోపల చిన్నగా రాజుకుంటుంది నిప్పు. అది పవన్ కళ్యాణ్ గారు ఎంత తొందరగా గ్రహింతే అంత మంచిది. ఆ నిప్పు రాజుకుంటే అది అంటుకున్నదంటే మళ్ళీ ఈయన పార్టీ కానీ ఒక్కసారి ఫెయిల్ అయిందా మొత్తం శాశ్వతంగా మొత్తం ఫెయిల్ అయిపోద్ది. అటువంటిది పట్టించుకోకుండా ఈయన ఎందుకు అంత సహనం వహిస్తున్నాడు అనుకోవాలా లేకపోతే గమనిస్తున్నాడు అనుకోవాలో తెలియని విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఇది మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఆయన పార్టీకి కూడా మంచిది కాదు. ఈయన రంగాకి నివాళులు అర్పించకపోవటం అనేది ఆయన పార్టీ వ్యవహారం కాదు, కాపు కులానికి సంబంధించిన వ్యవహారం. అట్లాగే రంగా గారి అభిమానులు ఎన్ని ఏ కులంలో ఉన్న వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళందరి మనసులో నొచ్చుకున్నాయని చెప్పి వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతున్నారన్న విషయం తెలుసుకుంటే మంచిదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రరావు, జై హింద్.